And come పిలుస్తావురా operation
నా పేరు బి నారాయణ, hayathnagar. నాకు ముగ్గురు కొడుకులు, ఒక మనుమరాలు.
డీగా వర్క్ చేస్తా ఉన్నారు. మేడం ఎవరు? మేడం ఎవరు? మనం నేను చూడు ఎవరు? వై రాధా గారు, స్వాగతం సుస్వాగతం. పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళన కార్యక్రమానికి విచ్చేసిన మీకు అపూర్వ స్వాగతం. లేట్ వచ్చినా latest గా వచ్చిర్రు. మిమ్మల్ని అందరూ రాలేదు రాలేదని చూస్తారు, ఇప్పుడు ప్రత్యేకంగా చూస్తారు. Thank you.
I'm living in Kompally now. So sir ఇప్పుడే చెప్తున్నాను సార్ తోటి, మీ దెబ్బలు ఇంకా కొడుతున్నాయి సార్ అని.
అవును చాలా Thank you
మంచి క్రమశిక్షణ సార్ ఇచ్చిన, మన జనార్దన్ రెడ్డి సార్ ఇచ్చిన నాలెడ్జ్ మనకు ఎంతో మేలు చేసి మనం ఈ స్థాయికి వచ్చినాము. యాక్చువల్లీ మన గోపాల్కు, ఎల్లమయ్యకు, what whoever involved in this అందరికీ చాలా thanks. ఈ లేట్గా అయినా కానీ ఈ ఆలోచన ఒకటి వచ్చి అందరం అందరం కలిసేటట్టు అందరినీ చూసుకుంటాడు చేసిర్రు. నేను చాలా మందిని గుర్తుపట్టలేదు, నన్ను కూడా చాలా మంది గుర్తుపట్టకుండా ఉండొచ్చు. So wish all the best. మనం రెగ్యులర్గా ఇలాగే కలుస్తుండాలని కోరుకుంటున్నాను.
Thank you.
నాకు ఇద్దరు పిల్లలు, ఇద్దరు కొడుకులు. పెద్ద కొడుకు యూఎస్లో ఉంటాడు, చిన్న కొడుకు నాతోనే ఇంకా స్టిల్ స్టడీ.
Sama Mahipal Reddy గారు, మన్నెగూడ గ్రామ వాస్తవ్యులు.
నా పేరు సామ మైపాల్ రెడ్డి, మన్నెగూడ. నాకు ఒక బాబు, ఒక పాప, ఇద్దరి పెళ్ళిళ్ళు.
ఒక్కసారి చూడు శేఖర్ భాయ్, ఆ welcome juice.
నా పేరు మైసవన్ సంపత్ కుమార్ గౌడ్. కులవృత్తి పనులనే ఇప్పటిదాకా కొనసాగిన మొన్న పదో నెల ఎండింగ్ వరకు నేను బంద్ చేసుకున్నాను. ప్రస్తుతం ఇప్పుడు ఇంటికాడ టీ పాయింట్ చిన్నది పెట్టుకొని కొనసాగుతున్నాను. అదేవిధంగా నాకు ఇద్దరు బిడ్డలు, ఒక కొడుకు. డిగ్రీ ఫస్ట్ ఇయర్లోనే పెద్ద బిడ్డ చేసిన, డిగ్రీ ఫస్ట్ ఇయర్లోనే చిన్న బిడ్డ చేసిన. ఇప్పుడు నాకు ఒక కొడుకు మన వారంటెడ్ ఐటీఐ పాస్ అయ్యిండు. ఇప్పుడు అప్రెంటిస్ రూమ్లో చేస్తుండు, అడ్వైజర్గా చేస్తుండు. ఇప్పుడు నాలుగు సంవత్సరాలు అవుతుంది. Thank you sir.
Ponnala Narahari గారు.
నా పేరు పొన్నాల నరహరి. నా పేరు నరహరి.
ప్లీజ్ సైలెన్స్, దయచేసి.
సంవత్సరాలు డ్యూటీ చేసినాను, వాలంటీర్ తీసుకున్నా. నాకు ఇద్దరు బిడ్డలు, ఒక కొడుకు. ముగ్గురు పెళ్ళిళ్ళైనాయి. పెద్ద బిడ్డకు ముగ్గురు పిల్లలు, చిన్న బిడ్డకు ఒక బిడ్డ, కొడుకు ఒక కొడుకు. Thank you.
Thank you అన్న. జి శ్రీనివాస్ గారు, hayathnagar వాస్తవ్యులు. అంతా వాళ్ళ టీం తర్వాత
చూడండి సార్.
అయిపోయినాక ఫస్ట్.
హలో, నా పేరు శ్రీనివాస్, నేను ఉండేది hayathnagar. నాకు ఇద్దరు బాబు పాప, వాళ్ళిద్దరు జాబ్ చేస్తున్నారు. Thank you.
Zakir Narasimha Reddy గారు, గుర్రంగూడ వాస్తవ్యులు.
సార్ ఇక్కడ చూడండి సార్.
నా పేరు నరసింహారెడ్డి, మాది గుర్రంగూడ. నేను వ్యవసాయం చేస్తుంటాను. నాకు ముగ్గురు పాపలు, బాబు. ఒక పెద్ద పాప బెంగళూరులో ఉంటుంది, అక్కడ జాబ్ చేస్తుంటారు. ఇద్దరు పాపలు ఇక్కడ జాబ్ చేస్తారు, బాబు కూడా జాబ్ చేస్తారు.
Thank you. Srinivas Goud గారు చెట్ల తదుపరి అది ఆ కార్యక్రమం కూడా ఉంది తదుపరి.
ఇటు చూడండి సార్. సార్ ఇటు చూడండి సార్.
నవ్వులు ఆటలు.
పత్తిపేట, ఒక పాప ఒక బాబు. పాప పెళ్ళి అయిపోయింది, ఆమెకు ఒక పాప. Thank you.
Thank you. Anandacharya గారు, వనస్థలిపురం వాస్తవ్యులు.
ఇటు చూడండి సార్.
నా పేరు ఆనందాచార్యులు. మాకు ఇద్దరు అమ్మాయిలు ఎంబీఏ చదువుతున్నారు. స్టడీ.
Thank you Anandacharya గారు. బొమ్మిడి సంజీవారెడ్డి గారు,
ఇటు చూడండి సార్.
నా పేరు సంజీవ రెడ్డి. నేను లారీ డ్రైవర్ చేసేది, లారీ బండి నడిపేది. తొమ్మిది రాష్ట్రాలు తిరిగినాను. యాక్సిడెంట్ అయింది నాకు, ఉద్యోగం మానేసినాను. ఒక బాబు ఒక బాబు.
thank you. చెప్పు చెప్పు చెప్పు.
ఇటు చూడండి సార్.
జక్కిడి జంగారెడ్డి, సాహెబ్ నగర్, సాహెబ్ నగర్, జక్కిడి జంగారెడ్డి, సాహెబ్ నగర్.
Please silence.
నాకు నాకు ముగ్గురు పిల్లలు, ఇద్దరు బాబులు, ఒక పాప. పె- పెద్ద బాబు లండన్ పోయి వచ్చి ఇక్కడ బిజినెస్ పెట్టినాడు. ఆమె ఫ్యాషన్ డిజైనర్ చేసింది. ఆల్రెడీ ఇప్పుడు కర్మంఘాట్లో షాప్ నడిపిస్తున్నది. మా చిన్న బాబు ఏమో కెనడాలో ఉన్నాడు, కెనడాలో చ- చదువుతున్నాడు.
Reddy గారు, Nakka Ellaiah Goud గారు, తొర్రూరు వాస్తవ్యులు. ఎవరు మాట్లాడతారో వాళ్ళు పాట పాడాల్సి వస్తుంది స్టేజ్ మీదకి వచ్చి. ఎవరు మాట్లాడితే వాళ్ళ పేరు పిలిస్తే పాట పాడాల్సి వస్తుంది. రాధా మేడం మిమ్మల్ని కూడా, మహిళలు అండ్ ఇక్కడ ఇద్దరిని.
నా పేరు నక్క ఎల్లయ్య గౌడ్, తొర్రూరు. నాకు పాప, బాబు. పాప పెళ్ళి అయింది, బాబు యుఎస్లో ఉండు.
Thank you
నా పేరు చక్రవర్తి అండి. మీ పూర్వ విద్యార్థుల సమ్మేళనం చాలా కా కార్యక్రమం చాలా బాగుంది. గోపాలు అందు ఎల్లమయ్య గారు చేసిన అభినందనలు.
గోపాల్, ప్లీజ్.
మా యొక్క సార్లకి చాలా అభినందనలతో కూడినటువంటి ధన్యవాదాలు.
శేఖర్,
మాకు ఒక పాప ఎంఎస్సి.
విలువైన సమయాన్ని అందరం కూర్చుందాం ప్లీజ్. ఎవరు కూడా కొద్దిసేపు సహకరించండి.
నా పేరు కనగిరి శేఖర్. నాకు ఒక పాప, ఒక బాబు. పాపకు ఇద్దరు కొడుకులు, నాకు ఇద్దరు మనుమళ్ళు. అందరికీ ధన్యవాదాలు.
Thank you Shekhar భాయ్. దేవుడి జయపాల్ రెడ్డి గారు,
దేవుడి బాబు పాప స్టడీ చేస్తారు.
Thank you అన్న. చెరుకుపల్లి నరసింహ సార్, ఇబ్బంది ఉంటే కూర్చోండి పిల్ల ప్లీజ్. ఏం లేదు, ఇంకా కొద్దిసేపు ఏమనుకోకండి, కూర్చుంటే కూర్చొని ఏమని ఏం కాదు సార్, వాళ్ళు నిలబడలేకపోతే కూర్చొని ఏమని.
నా పేరు చెరుకుపల్లి నరసింహ, నేను బిజినెస్. నాకు ఒక పాప, ఒక బాబు.
ఇంకెవరైనా దయచేసి పేర్లు రానటువంటి వాళ్ళు ఉంటే అక్కడ వచ్చేయండి వేదిక మీదకి ప్లీజ్, రిక్వెస్ట్. వాళ్ళు అయిపోయిన తర్వాత ఒక్క నిమిషం చెప్తా, ఇక్కడికి వచ్చాక పేరు. ఇక్కడ ఒక సర్ప్రైజ్ ఉంది వాళ్ళది, మీకు ఇంకా తెలియదు, ఇప్పుడు చెప్పారు వాళ్ళు.
హాయ్. నా గురించి చెప్పడం కంటే ఇప్పుడున్న మన ఫ్రెండ్స్ అందరూ కూడా వాళ్ళ లైఫ్లో మంచిగా ప్రాస్పర్ అయ్యి వాళ్ళ పిల్లల్ని కూడా చాలా చాలా మంచి పొజిషన్లో పెట్టారు. అందరి పిల్లలు అబ్రాడ్లో ఉన్నారు, మంచి చదువుకున్నారు, ఎంఎస్ చేశారు, మంచిగా సెటిల్ అయ్యారు అంటే నాకు నాకే హ్యాపీ అనిపిస్తుంది. నా గురించి ఏం చెప్పబుద్ధి అవుతలేదు, కానీ I will tell. నేను మా హస్బెండ్ ప్రాక్టీసింగ్ అడ్వకేట్, తన ఆఫీస్లోనే నేను కూడా లాయర్గా జాబ్ చేశాను.
రెండు నిమిషాలు. అరే ఆమె ఏం చెప్
కరోనా వరకు చేశాను. ఆఫ్టర్ కరోనా కొంచెం డిస్టర్బెన్సెస్ అయినాయి. And presently working in Infosys. బాబేమో BTech చేశాడు, హీస్ వర్కింగ్ ఇన్ ఇన్ఫా. పాపకు మ్యారేజ్ చేయాలని చూస్తున్నాము. మీ అందరు బ్లెస్ చేస్తే ఈ ఇయరే చేసేస్తాం.
thank you, thank you madam, thank you, very nice.
Just మళ్ళీ మళ్ళీ అందరు ఉన్నారు.
కుంట్లూరు గ్రామవాసిని. మ్యారేజ్ అయిన తర్వాత సంతోష్ నగర్లో ఉంటున్నాను. నాకు ఒక పాప, ఒక బాబు. పాప మ్యారేజ్ అయింది. పాపకి ఇప్పుడు ట్విన్స్, పాప బాబు. బాబుకి ఇంకా బిజినెస్ చేస్తున్నాను.
Thank you madam.
Happy, full happy. పాప పాపతోటి ఫుల్ బిజీ.
Madam
sir దగ్గరికి రండి సార్.
Shailaja WhatsApp.
Alagiri Goud. నాకు ఒక పాప, ఒక బాబు. పాప వచ్చింది, బాబు వాళ్ళ డాడీని చూసుకుంటున్నాడు.
Okay, thank you madam. Shailaja గారు, బోయిన్పల్లి వాస్తవ్యులు. ఇటుండండి, అయిపోయిన వాళ్ళు ఇటుండండి, అందరూ ఒక్కసారి గ్రూప్ అది మీరు ఏదో గిఫ్ట్ ఇస్తున్నారు.
ఓకే సార్ దగ్గరికి రండి sir. Madam sir
Right madam, come.
అందరికీ నమస్కారము. ముఖ్యంగా ఎక్కడెక్కడ ఉన్న వాళ్ళని అందరినీ మనం ఒక చోట చేర్చి గోపాల్ గారికి, ఎల్లమయ్య గారికి వాళ్ళు బాగా కృషి చేసి మన అందరినీ విత్ ఇన్ వన్ ఇయర్ లోపల అందరినీ ఇట్లా కలిపినందుకు నాకు చాలా గర్వంగా ఉంది. అందరికీ సంతోషం. మిమ్మల్ని అందరిని చూసిన సంతోషం. నేను రాత్రి నిద్ర కూడా వాళ్ళు ఎప్పుడెప్పుడు ప్రోగ్రామ్ అవుతుందని ఎదురు చూసుకుంటూ కూర్చున్నాను.
Thank you thank you
అంత అదే ఆప్యాయత అంటే అట్లా గుర్తొచ్చినట్టు అప్పటి ఫ్రెండ్స్ కదా, ఫార్టీ ఇయర్స్ కింద ఉన్న వాళ్ళం అందరి లైఫ్ సెటిల్ అయిపోయింది. నాకు ఇద్దరు పాపలు, ఒక బాబు. ఇద్దరు పాపలు మ్యారేజ్ అయింది. పెద్ద పాప బీటెక్, రెండో పాప బీటెక్ చేసింది. వాళ్ళిద్దరు అబుదాబిలో ఉంటారు. పెద్ద పాపకి ఇద్దరు అమ్మాయిలు, చిన్న పాపకు ఒక బాబు. ఇంకా బాబు ఉన్నాడు, మ్యారేజ్ కాలేదు. ఇప్పుడు వచ్చింది, ఇప్పుడు మళ్ళీ వెళ్ళిపోయిన ఫంక్షన్ ఉందని లేడు, ఇప్పుడు ఇక్కడనే ఉండే. Okay, thanks.
thank you madam, thank you. Are Swaroopa గారు,
ఇది చూడండి మేడం. సార్ దగ్గరికి రండి.
ఆ, నాకు ఇద్దరు బాబు వస్తలేదు. హలో, ఆ, ఇద్దరు పాపలు. ఆ, మా హస్బెండ్ లేడు, సెవెంటీన్లో చనిపోయిండు. ఇద్దరు పాపలు సాఫ్ట్వేర్. ఇంకా ఇట్లా అంతే.
Thank you అమ్మా. జి సరస్వతి గారు, కుంట్లూరు వాస్తవ్యులు. చెప్పారు.
గురువులకు పాదాభివందనం. నా ఫ్రెండ్స్ అందరికీ హాయ్.
Okay
నా పేరు గొంది సరస్వతి, మా వారి పేరు శేఖర్ రెడ్డి. నాకు ఒక బాబు, ఒక పాప. పాప పెద్దది, పాప పేరు విజయలక్ష్మి, నా కొడుకు పేరు నితీష్ రెడ్డి.
right, okay okay madam, no problem.
పాప ఇండియాలోనే ఉంటుంది, బాబు అమెరికాలో ఉంటాడు. నేను అమ్మమ్మను నాయనమ్మను.
పాపకు ఈ బాబు పాప, నా కొడుకుకు ఒక కొడుకు కూడా.
Thank you. అందరూ కూడా claps only. Thank you.
Hello, అందరికీ శుభాకాంక్షలు.
అందరూ all in one,
మేము మన్సూరాబాద్ మేము మన్సూరాబాద్లో ఉంటాము.
all of you.
నా పేరు జయమ్మ. నాకు ఐదుగురు పిల్లలు, ఇద్దరు చనిపోయారు. మా పాప, పెద్ద పాప పాప మన్మరాలు టెన్త్ క్లాస్ చదువుతుంది. ఒక అమ్- రెండో అమ్మాయి ఎంబీఏ చేసింది. బాబు ఎం ఫార్మసీ చేశాడు. చిన్న అమ్మాయి ఎంటెక్ సాఫ్ట్వేర్ చేస్తుంది. బాబు జాబ్ చేస్తుండు. మా హస్బెండ్ ఈ మధ్య చనిపోయాడు. Okay, thank you.
Thank you madam.
Thank.
Anitha గారు వనస్థలిపురం వాస్యవిరాలు. అయిపోయిన వాళ్ళు ఇటు వచ్చేయండి పక్కన. మేడం ప్లీజ్, అయిపోయిన వాళ్ళు కొద్దిగా పక్కకు వచ్చేస్తే మళ్ళీ మీ గ్రూప్ ఫోటో తీసి.
అందరికీ నమస్కారము. నా పేరు అనిత. మా ఇద్దరు పిల్లలు నాకు. పాప ఆస్ట్రేలియాలో ఉంది, ఇద్దరు పెళ్ళయింది, ఇద్దరు పిల్లలు. బాబు కెనడాలో ఉన్నాడు, సాఫ్ట్వేర్ జాబ్ చేస్తుండు, గవర్నమెంట్ అది.
Thank you madam.
Sir ఇటు చూడండి సార్.
Yeah
నా పేరు కే పద్మ. నాకు ఇద్దరు పిల్లలు. మా ఆయన పోలీస్ డిపార్ట్మెంట్ జాబ్ చేస్తుంది. ఇక పాప పేరు దివ్యజ్యోతి, బాబు పేరు ధీరజ్ కుమార్. పాప మ్యారేజ్ అయింది, పాప ప్రిన్సిపల్.
thank you అమ్మా. మంగత అంటే ఓన్లీ వనస్థలిపురం వాళ్ళే సపోర్ట్లు కొడతారా ఏంది అందరూ?
ఇటు చూడండి సార్.
నా పేరు మంగతాయారు. ఇది హలో, ఆ, మంగతాయారు నా పేరు.
కానీ కానీ
మేము వనస్థలిపురం. మాకు ఇద్దరు అమ్మాయిలండి.
Thank you. Why Radha గారు hayathnagar వాస్యవిరాలు. మేడం అయిపోయినా ఉన్నారు మమ్మల్ని అందరూ ఇంట్రడ్యూస్ అయిపోయినాక మేడం
ఓకే చూడండి సార్.
అయిపోదు, రెండే నిమిషాలు. మహిళల్ని అంత జల్దీ కాదు ఏది కూడా.
నా పేరు రాధ. మా హస్బెండ్ పేరు దేవానంద్ గౌడ్. నాకు ఒక పాప, బాబు. పాపకి ఒక పా- బాబు.
హ్యాపీ, thank you అమ్మా. బి పద్మ గారు hayathnagar వాస్తవ్యాలు, మన శ్రీనివాస్ వాళ్ళ సిస్టర్.
సరే
నా పేరు పద్మ. నాకు ఇద్దరు పాప, ఒక బాబు. ఇద్దరు మ్యారేజ్ అయింది. మన్మడు, మన్మరాలు అందరూ.
Thank you అమ్మా. శైలజ గారు, సరూర్నగర్ వాస్తవ్యురాలు. ఒక్క రెండు నిమిషం. ఏపీ శైలజ, నీ పేరు ఎక్కడ? మీ అత్తగారు, మీ అమ్మగారు ఇక్కడ hayathnagar కదా.
ఇక్కడ చూడండి సార్.
నా పేరు శైలజ, సరూర్నగర్ నాది. ఒక బాబు, పాప, ఒక మన్మడు, మన్మరాలు పాపకి.
Thank you అమ్మా. పి శారద గారు, hayathnagar వాస్తవ్యులు, పెత్తుల్ల వారు, ఇబ్రాహీంపట్నం పెత్తుల్ల నుంచి వచ్చారు వారు. రైట్.
సార్ ఇటు చూడండి సార్. సార్ కొంచెం దగ్గరికి ఉండండి.
మళ్ళా
మ్యారేజ్ అయ్యి పాప శివలక్ష్మి నిజామాబాద్, బాబు వెంకటేష్ జాబ్ చేస్తారు.
అందరు అయిపోయిందా? అందరు అయిపోయిందమ్మా? మీరు ఒక్కరేనా? కే మల్లమ్మ గారు, hayathnagar వాస్తవ్యురాలు. Last one sir, last one. ఒక్కసారి ఏ గోపాల్ భాయ్ ప్లీజ్. అరే గోపాల్ ఆగబ్బా రెండు నిమిషం. అందరూ మనకంటే వయసులో పెద్దవారైనప్పటికీ వారి స్ఫూర్తిని మన అందరం ఆదర్శవంతంగా తీసుకొని ఇంత సమయంతో పాటు కేటాయించి వారి ఓపికకు ఒక్కసారి చప్పట్లు. మనం ఏమి ఇవ్వలేము గురువులకు, కేవలం గురువులకు మనం ఇవ్వగలిగే ఏకైక చప్పట్లు కనుక వారందరికీ ఒక్కసారి జనార్దన్ రెడ్డి గారికి, గురుగారు మల్లమ్మ గారు,
అందరికీ నా నమస్కారములు. నేను మల్లమ్మను. హలో, అందరూ మీరు చూస్తుర్రా చూస్తలేరా, చప్పట్లు కొడుతుర్రా, నాకేం అనిపిస్తలేదు.
అంబరీష్
నేను ఒక మహిళా సంఘంలో చేరి మహిళా గ్రూపుగా కోటి రూపాయల చెక్కు తీసుకొచ్చి ఇబ్రాహీంపట్నంలో స్టేట్ బ్యాంక్ నుంచి తీసుకొచ్చి ఇచ్చిన మహిళను. నన్ను మహిళగా, ఆదర్శ మహిళగా కూడా ఎన్నుకున్నారు. మ్యాథ్స్లో ప్రెసిడెంట్గా, డైరెక్టర్గా, అంగన్వాడీ ప్రెసిడెంట్ కూడా నేను చేశాను. మదర్స్ కమిటీ ప్రెసిడెంట్గా కూడా చేశాను. అందరితోటి స్త్రీలతోటి మెప్పంచుకొని ఈ గ్రామంలో పద పది సంవత్సరాలు నంబర్గా, గ్రామ పంచాయతీ నంబర్గా కూడా నేను చేశాను.
thank thank you అమ్మ ఎల్లమ్మ గారు.
అందుకని ఇక్కడ Telugu sir, P T sir రోజు గుర్తు చేయడము నాకు ఇష్టం.
Thank Ambareesh గారు చివరి అంశంలో మనకు మిస్ అయ్యేవాడు, ఇగో ఇప్పుడు లాస్ట్ మూమెంట్లోనైనా మళ్ళీ దొరికిండు. Thank you Ambareesh గారు, hayathnagar వాస్తవరాలు.
పాత మిత్రులకు అందరికీ నా నమస్కారం. కాలు నొప్పి వల్ల కొంచెం లేట్ అయింది, క్షమించండి.
Thank you. No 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 problem Ambareesh bhai.
మేడం ఇటు చూడాలి మేడం.
ఆర్గనైజ్ చేసినందుకు వాళ్ళు నన్ను కూడా సన్మానిస్తున్నారు. అందుకే నా పేరు నన్నే చెప్పుకోమంటే నేనే చెప్పుకుంటున్నాను. Thank you.
ఆగా నేను చూస్తున్నాకు. ఇటు చూడండి సార్. మేడం.
వారు భగవంతుని దయవల్ల ఇలాగే ఆరోగ్యంతో ఉండాలని, ఆ సదా వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు వారికి ఉండాలని, వారికి జై శ్రీమన్నారాయణ చిన్నజీయర్ స్వామి మంగళ శాసనాలు కూడా ఉండాలని కోరుకుంటూ మరి అందరం.